జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ ముప్పదియవ సర్గ. శ్రీరామలక్ష్మణులు యాగమును రక్షించుట. మునులు రామలక్ష్మణులతో విశ్వామిత్ర మహర్షి యాగదీక్షను తీసుకొనినారు. మౌనముగా ఉండెదరు. రాక్షసులు రాత్రులయందు వత్తురు కావున మీరు రాగల ఆరు రాత్రులు జాగరూకులై యాగమును కాపాడవలసినది అని పలికిరి. రామలక్ష్మణులు ఆరు పగళ్ళు ఆరు రాత్రులు మేల్కొని జాగరూకులై ఉండిరి. ఏడవ దినమున మారీచ సుబాహువులు తమ సేనలతో వచ్చి యజ్ఞవేదికపై రక్తపు వర్షమును కురిపించిరి. దానిని జూచి శ్రీరాముడు మారీచునిపై మానవాస్త్రమును ప్రయోగించెను. అది మారీచుని నూరు ఆమడల దూరము తీసుకొని పోయి సముద్రములో పడవైచెను. మూర్ఛనొందిన వానిని చంపక వదిలివేసెను. తరువాత శ్రీరాముడు సుబాహువునిపై ఆగ్నేయాస్త్రమును ప్రయోగించెను. అది అతనిని సంహరించెను. మిగిలిన వారిపై వాయువ్యాస్త్రమును వేయగా వారునూ నేలపై పడి మరణించిరి. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరామునితో, రామా, నీవు వనర్చిన కార్యమునకు నేను ఎంతో సంతోషించితిని. నిజముగా దీనికి సిద్ధాశ్రమము అను పేరు సార్థకమయ్యను అని పలికెను. జై శ్రీరామ్. ముప్పది అవసర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.